రామాయణంలో హనుమంతుని పాత్ర గురించి అందరికీ తెలిసిందే. కానీ మహాభారతంలో హనుమంతుడి పాత్ర గురించి ఎంతమందికి తెలుసు? హనుమంతుడు రెండుసార్లు మహాభారతంలో కూడా కనిపిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. హనుమంతుడు చిరంజీవి. హనుమంతుడిని భీముడిని సోదరుడుగా చెప్తారందరూ. ఇద్దరు వాయుపుత్రుని కుమారులే. మహాభారతంలో హనుమంతుడు మొదటిసారి పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు భీముడిని కలుస్తాడు. రెండవసారి హనుమంతుడు కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు అర్జునుడి రథాన్ని రక్షిస్తూ రథం మీద ఉన్న జెండాలో ఉంటాడు. వనవాసం చేస్తున్నప్పుడు ద్రౌపది భీముడిని సౌగంధికా పుష్పాలు కావాలని కోరుతుంది. భీముడు పువ్వుల కోసం బయలుదేరుతాడప్పుడు అతను వెళుతున్న మార్గంలో ఒక పెద్ద కోతి విశ్రాంతి తీసుకుంటూ అడ్డంగా పడుకొని ఉన్నది. భీముడు ముందుగా వెళ్ళటానికి కోతిని అడ్డు తొలగమని, మార్గం సుగమం చేయమని చెప్పి కోరుతాడు కోతిని. కానీ ఆ కోతి తాను చాలా ముసలివాడినని, తోకను కూడా తొలగించలేనని, శక్తిహీనుడని, అందువలన భీముడినే అడ్డు తొలగించుకోమని చెప్పి ప్రాధేయపడుతుంది. భీముడు ముందుకు వెళ్ళాలంటే తప్పనిసరిగా కోతి తోకను పక్కకు పెట్టి వెళ్ళవలసిందే. భీముడు కోతి పట్ల చులకనగా చూస్తాడు. తన గదతో తోకను పక్కకు పెట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ తోకను ఒక అంగుళం కూడా కదిలించలేకపోయాడు. భీముడు చాలా ప్రయత్నించిన తర్వాత ఆ కోతి సాధారణమైనది కాదని తెలుసుకుంటాడు. భీముడు శరణు కోరుతూ మరియు క్షమాపణ కూడా కోరుతాడు. అప్పుడు హనుమంతుడు తన అసలు రూపంలోకి వచ్చి భీముణ్ణి ఆశీర్వదిస్తాడు. అర్జునుడి రథం మీద ఆంజనేయ స్వామి ఉంటాడు. మహాభారతంలో మరొక సంఘటనలో హనుమాను రామేశ్వరం వద్ద ఒక సాధారణ కోతి రూపంలో అర్జునుడిని కలుసుకుంటాడు. లంకకు వెళ్ళటానికి రాముడు నిర్మించిన వంతెనను చూసి అర్జునుడు ఈ వంతెన నిర్మించటానికి కోతుల సహాయం తీసుకున్నాడు ఎందుకు అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తాడు. అదే తను అయితే ఒక్కడే ఈ వంతెనను బాణాలతో నిర్మించి ఉంటేవాడనని చెప్పి కూడా అనుకుంటాడు అర్జునుడు. హనుమాన్ నీ బాణంతో నిర్మించిన వంతెనైతే సంతృప్తికరంగా ఉండేది కాదని, ఆ వంతెన ఒక వ్యక్తి బరువును మోసి ఉండేది కాదని విమర్శిస్తాడు. అర్జునుడు దీనిని ఒక సవాలుగా తీసుకుంటాడు. అప్పుడు అర్జునుడు తాను నిర్మించిన వంతెన సంతృప్తికరంగా లేదంటే తాను అగ్నిలో దూకుతానని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాడు. అర్జునుడు తన బాణాలతో ఒక వంతెన నిర్మిస్తాడు. వెంటనే హనుమాన్ దానిపై కాలు మోపగానే ఆ వంతెన కూలిపోయింది. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. నా జీవితం అంతం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు కృష్ణుడు అతని ముందు ప్రత్యక్షమై ఆ వంతెనను తన దివ్య స్పర్శతో పునర్నిర్మించాడు. అప్పుడు దానిపై పాదం మోపమని హనుమంతుణ్ణి కోరుతాడు. ఈ ఒకసారి వంతెన కూలిపోలేదు. అందువలన హనుమాన్ అతని అసలు రూపంలో ప్రత్యక్షమై జరగబోయే యుద్ధంలో అర్జునుడికి సహాయం చేస్తానని వాగ్దానం చేస్తాడు.
అందుకే కురుక్షేత్ర యుద్ధము సంభవించినప్పుడు హనుమంతుడు అర్జునుడి రథం జెండాపై యుద్ధ ప్రారంభం నుండి ముగిసే వరకు ఉంటాడు. కురుక్షేత్ర యుద్ధం చివరి రోజున కృష్ణుడు అర్జునుడిని మొదటగా రథాన్ని దిగమని కోరాడు. అర్జునుడు కిందకి దిగిన తరువాత శ్రీకృష్ణుడు యుద్ధము అంతం వరకు హనుమంతుడు అక్కడ ఉన్నందున ధన్యవాదాలు తెలుపుతాడు. అప్పుడు హనుమంతుడు వంగి నమస్కరించడమే కాకుండా రథం వదిలి వెళ్ళిపోతాడు. హనుమంతుడు వెళ్ళిన వెంటనే రథం అగ్నికి ఆహుతైపోతుంది. ఇదంతా చూస్తున్న అర్జునుడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు కృష్ణుడు ఇప్పటి వరకు హనుమంతుడు రక్షించడం వల్ల ఈ దివ్యమైన ఆయుధాలు ఏమీ చేయలేకపోయాయని, లేనట్లయితే ఎప్పుడో రథం అగ్నికి ఆహుతయి ఉండేదని చెప్పి కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. ఆంజనేయ స్వామి రామాయణంలోనే కాకుండా మన మహాభారతంలో కూడా రెండుసార్లు కనిపిస్తాడు. ఎందుకంటే ఆయన చిరంజీవి కదా, అందుకు. జై శ్రీరామ్, జై Anjaneya, Jai Srikrishna.